Hi friends, welcome back to our channel. ఈరోజు మొలకల తయారీ విధానం చూద్దాము. అలాగే దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందామండి. ఈ మొలకలు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉన్నాయండి. గుడ్లు కంటే మూడు రెట్లు ఎక్కువ బలం ఉంది ఈ శనగల్లో. రోజు కనుక ఒక గుప్పెడు శనగలు తిన్నట్టయితే చాలా బలమండి మన ఒంటికి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రోజు కూడా ఒక గుప్పెడు మొలకలు తీసుకోండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఐదు రకాలు గింజల్ని తీసుకున్నానండి. పెసర్లు, కొమ్ము శనగలు, కాబోలు శనగలు, పల్లీలు, అలాగే బఠానీలు. ఇవన్నీ కూడా మనము ఇప్పుడు నానపెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్ళు పోసుకొని ఈ ఐదు రకాల గింజల్ని కూడా ఇలా నానబెట్టుకోవాలి. మనము నైట్ పడుకొని లేస్తాం కదా, మార్నింగు ఏడు గంటల కల్లా నానబెట్టుకున్నామంటే సాయంత్రం నాలుగు గంటల కల్లా చక్కగా నానిపోతాయండి. ఏవి కూడా గట్టిగా ఉండవు, మొత్తం నానిపోతాయి. ఇలా మూత పెట్టుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. నేను సాయంత్రము నాలుగు అయ్యిందండి. చూశారు కదా ఎంత బాగా నానిపోయాయో. ఇలా నానిన దానికి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఏమైనా చెత్త ఉంటే పోతుంది కదా. ఈ శనగల వల్ల మన శరీరానికి కావలసిన పోషకాలు అయితే లభిస్తాయి. ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి కదా, అలాగే శక్తి ఎక్కువగా లభిస్తుందండి మన శరీరానికి ఈ శనగలు తినడం వల్ల. అలానే పల్లీల వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రక్తము శుద్ధి అవుతుంది, అలాగే రక్తము ఎక్కువగా తయారవుతుందండి. పల్లీల్లో బెల్లం కలుపుకొని కనుక తిన్నామంటే చాలా మంచిది, గుండె సమస్యల్ని దూరం చేస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కదా. అలాగే కాబులు శనగల్లో కూడా ఐరన్, విటమిన్లు, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. చాలా వరకు రోజు తీసుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూశారు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు అయితే లాభాలు అయితే ఉన్నాయి ఈ మొలకలు తినడం వల్ల. ఇప్పుడు మరి ఇవి వాటర్ అయితే సపరేట్ చేసుకొని ఒక క్లాత్లో అయితే కట్టేసుకుందామండి. మొలకల తయారీకి ఒక చిల్లులు గిన్నె తీసుకొని వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా వంపేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న దానికి ఒక గుడ్డలో కట్టుకొని ఎక్కడ కూడా గాలి పోకుండా గట్టిగా మనము మూటనైతే కట్టాలండి. ఈ గింజలు వేసుకున్న తర్వాత చక్కగా మనకి మొలకలైతే తయారైపోతాయి.
ఈరోజు మనము సాయంత్రము నాలుగు గంటలకు వేసాం కదా, రేపు సాయంత్రం నాలుగు గంటలప్పుడు మనం తీయాలి. అలా తీసినట్లయితే ఒక ఇంచి వరకు మొలక అనేది పెరుగుతుంది. ఉదయం తీసుకున్నామంటే చిన్న చిన్న మొలకలే వస్తాయండి. అలా కాకుండా పెద్ద మొలకలు వచ్చినవి తిన్నట్టయితే చాలా చాలా మంచిది. నేను ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి గుడ్డలో కట్టాను కదా, రేపు సాయంత్రం నాలుగు గంటలకి తీసానండి. చూశారు కదా ఎంత పెద్ద మొలకలు వచ్చేసాయో. చాలా మంచిదండి ఇలా తీసుకోవడం వల్ల మన హెల్త్కి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రోజు కూడా ఒక గుప్పెడైతే తినండి. ఈ మొలకలు ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు కూడా మనము ఒక గుప్పెడు తీసుకుని తినవచ్చు. అలాగే ఇవి కొంచెం బాయిల్ చేసుకొని కొంచెం ఉప్పు ఉల్లిపాయలు వేసుకొని చాట్లాగా అయినా చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ పెడితే చాలా మంచిది కదా, పిల్లల నుండి పెద్దల వరకు కూడా. మీరు కూడా ఈ తయారీ విధానము ఇలా చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. ఇవి పాటించినట్లయితే మనకి రోగాల నుంచి దూరం అవుతాయి కొన్ని సమస్యలన్నీ కూడా. Okay friends, thank you for watching. Bye bye.